ఇండియా వెళ్ళినప్పుడు ఇది ఒక చిన్న జ్ఞాపకం. ఏదో ఫోన్ స్క్రోల్ చేస్తూ ఉంటే వీడియో కనిపించిండే, మీకు చూపిద్దామని అప్లోడ్ చేసినుండే. ఇండియాకి నేను ఫస్ట్ వెళ్ళిన అనమాట సమ్మర్ స్టార్ట్ అవ్వగానే. అండ్ మా హస్బెండ్ పిల్లలు తర్వాత జాయిన్ అయినుండే. నేను వెళ్ళగానే మా అన్న వదిన వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసిర్రు. ఒక డే అంతా మంచిగా స్పెండ్ చేసినాము, ఫుడ్ ఎంజాయ్ చేసినాం, బట్టలు కూడా పెట్టినుండే, అంతా అయిపోయింది. ఇది మళ్ళీ మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇన్వైట్ చేసిర్రు అనమాట. ఎందుకు వాళ్ళని ఊరికే బాదర్ చేయడం, అండ్ మా స్కెడ్యూల్ కూడా చాలా టైట్ ఉండే, సో స్కిప్ చేద్దాం అనుకున్నాం. బట్ మా అన్న అస్సలు ఊరుకోలేడు, వెంటబడి, అంటే ముఖ్యంగా మా హస్బెండ్ని తీసుకెళ్ళాలని చాలా ఉండే మా అన్నకి. సో ఫైనల్గా ఇట్ అట్లా కలవాల్సి వచ్చింది. సరే ఇంటికి వెళ్ళి ఏం చేస్తామని చెప్పేసి ఫస్ట్ రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసుకుని తర్వాత ఇంటికి వెళ్దామని మా అన్న రెస్టారెంట్కి తీసుకొచ్చిండే. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇండియాకి వెళ్ళినప్పుడు నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే ఎవరి లైఫ్లో చాలా బిజీ అయిపోయినారు, ఎవరి కోసం ఎవరు టైం ఇచ్చే అంత టైం కూడా ఎవరికి ఉండట్లేదు. సో ఇలాంటి టైంలో ఎవరైనా ఒక్కసారి పిలుస్తారు, రెండుసార్లు పిలుస్తారు, మూడు సార్లు పిలుస్తారు, రాకపోతే వదిలేస్తారు. కానీ మా అన్న అట్లా చేయలేదు, ఆయన ప్రేమ ఇట్లా చూపించిండు. అంటే ఈ అన్న అని కాదు, నాకు ఇంకా వేరే అన్న వదిన వాళ్ళు చాలామంది పిలిచినారు. అంటే చెప్తున్నా, అంటే ఇలాంటి వాళ్ళు మన లైఫ్లో ఉండడం చాలా అదృష్టం అనిపించింది. అండ్ లక్కీలీ ఏది రికార్డ్ చేయలేకపోయినా ఇది రికార్డ్ అవ్వడానికి నాకు కోడలు కానీ నా పక్కన కూర్చుంది మా అన్న కూతురు అనమాట. ఇదే రికార్డ్ చేద్దాం అక్క అది ఇది అని చెప్పండి అట్లా రికార్డ్ చేసినుండే. ఇప్పుడు చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, లక్కీగా అదంతా రికార్డ్ చేసుకున్నా, ఇప్పుడు మళ్ళీ చూసుకోగలుగుతున్నా అని చెప్పేసి. అన్నలు మన అన్నలే, వచ్చిన వదినలు మంచిగా ఉండాలి కదా, వాళ్ళు మంచిగా ఉంటేనే ఇలాంటి ఎన్విరాన్మెంట్ ఉంటుంది. ఆ విషయంలో మేము చాలా లక్కీ. మా ఇంటికి వచ్చిన వదినలు కానీ మరదళ్ళు కానీ చాలా కలిసిపోతారు. సో ఈ క్రెడిట్ అంతా నేను మా వదినలకే ఇస్తాను. సో ఇంకా అక్కడ తినేసి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఆడవిళ్ళ ఇంటికి వస్తే బేసిక్ ఫార్మాలిటీస్ ఉంటాయన్నమాట. తెలంగాణలో బొట్టు పెట్టడం, బట్టలు పెట్టడం, కాళ్ళు మొక్కడం ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇలాంటి తెలంగాణ వాళ్ళకి మాత్రమే అర్థమవుతాయి. ఎందుకంటే ఇట్లా అన్నలు చెల్లెల కాళ్ళు మొక్కడం ఏంది అనుకుంటారు వేరే వాళ్ళు చూసిన వాళ్ళు. బట్ మా దాంట్లో ట్రెడిషన్ అట్లనే ఉంటుంది. ఆడపిల్లలకు కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అమ్మగారింటికి పోతే కొంచెం మర్యాద, ప్రేమలు ఇలాంటివి ఉండాలని. ఆ ఇంట్లో పుట్టిన ఆడబిడ్డకి ఆ మాత్రం ఎక్స్పెక్టేషన్స్ ఉండడంలో తప్పు లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా తెలంగాణ ఆడపిల్లని కాబట్టి నేను ఎట్లా ఆలోచిస్తున్నా దాన్ని బట్టి నేను చెప్తున్నాను అనమాట ఇక్కడ. మీరేమంటారు?